మీరు ఓట్లు వేసిన నాయకులు మీకు ఏమీ చేయకపోగా వారు కాలయాపన చేస్తూ సమయాన్ని వృధా చేస్తూ ప్రజలకు ఏ మేలు చేయడం లేదు. సమయాన్ని వృధా చేయడమే కాకుండా ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తున్నారు. ప్రజలారా, చదువుకున్న యువతి యువకులారా, దయతో ముందడుగు వేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతోమంది ప్రాణత్యాగం చేసి ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేసిన ఆ యొక్క వ్యక్తులు గొప్పవారు. పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో మేలు చేశారు. ఆయన ప్రా ఆయన ప్రాణత్యాగాన్ని చేశారు. ఆమరణ నిరాహార దీక్ష ఆయన చేశారు. మనకు విముక్తి కలిగించారు. దేనికోసం? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగు కోసం, ఉద్యోగాలు రావడం కోసం, చదువుకున్న యువత గొప్పగా అభివృద్ధి చెందాలనే దిశగా ఆయన ప్రాణత్యాగం చేశారు. ప్రకాశం టంగుటూరి ప్రకాశం పంతులు గారు గొప్ప త్యాగమూర్తి. ఇలా చెప్పుకుంటూ పోతే నందమూరి తారక రామారావు గారు, అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి పేదలకు మేలు చేశారు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాలకు చెందిన ప్రజలకు మేలు కలగాలని, విముక్తి రావాలని, భారతీయులు అంటే గొప్పగా జీవించాలని, పేదలను ఎందుకు దూషిస్తున్నారు, ద్వేషిస్తున్నారు, వారు కూడా మనుషులే, ఎందుకు అంటరాని వారు, వారు ఎందు ఎందులో తక్కువ అన్నట్లు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి త్యాగం మరువలేనిది. ఆయనను తప్పకుండా ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. ప్రజలారా, మీరు గ్రహించండి, ఓట్లు దేనికి దేనికోసం ఓట్లు వేస్తున్నాం? మంచి నాయకుణ్ణి ఎన్నుకుంటున్నామా? సమయాన్ని వృధా చేసే నాయకుణ్ణి ఎన్నుకుంటున్నామా? మరి పరిపాలన గొప్పగా చేస్తున్నారా, చేయడం లేదా? ప్రజలారా, దయతో నా మాటలు ఆలకించమని వేడుకుంటున్నాను. చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీకు ఎన్నికల సమయంలో డబ్బు, మద్యం పంచినట్లయితే అవి తీసుకోవద్దని నేను చెప్పడం లేదు, కానీ అది మీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. కానీ ఒక మంచి నాయకుడిని మీరు ఎన్నుకున్నట్లయితే గొప్పగా ప్రజలకు మేలు కలిగే విధంగా ఆ నాయకుడు పేదల పక్షాన నిలబడగలుగుతాడు. దయతో నా మాటలు వినండి.